హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దుర్గా. మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ మార్నింగ్ అయితే కనుక ఫస్ట్ లేచిన వెంటనే ఒక సిక్స్ ట్వంటీ అలా అవుతుందనమాట. నాకన్నా ముందే మా హస్బెండ్ లేచారండి. ఎందుకంటే ఇవాళ పువ్వుల కోసం అయితే పంపించాలన్నమాట. నేను లేచిన వెంటనే బ్రష్ చేసేసుకుని ఫస్ట్ బయట వాకలు తుడిచేసి అలానే కల్లాపది వేసేసుకుని పువ్వులు అయితే మా తమ్ముడు వస్తాడనమాట. అంటే నాకు అక్క అవుతుంది ఆవిడ, వాళ్ళ అబ్బాయి. వాళ్ళదైతే పెద్ద తోట అనమాట. త్రీ థర్టీకి అలా లేస్తారు. తను ఎప్పుడూ డే బై డే వచ్చి తీసుకువెళ్తూ ఉంటాడనమాట. వాళ్ళదైతే రోజు ఇస్తారు. మనది చిన్నది చిన్నది కదా, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి కదా, అందువల్ల కొన్ని వస్తున్నాయి. మేమైతే డే బై డే అయితే కోసిస్తాము. ఇంకా తను వెళ్ళిపోయిన వెంటనే పొయ్యి వెలిగించి నేనైతే ఎసరు పెట్టేసి బయట అన్నం వండేసానండి. ఇంకా మా ఆయనకైతే క్యారేజ్ పెట్టాలి కాబట్టి ఇంకా బయట ఎసరు పెట్టగానే బియ్యం అది నానబెట్టేసుకుని ఇంకా లోపలికి వచ్చి అయితే ఇవాళ కూర కోసం పప్పు ఆనపకాయ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. స్టాండ్ లేదు కాబట్టి ఫోన్ ఎక్కడ పెట్టినా కూడా అంతగా ఏం తెలియట్లేదు. అందువల్ల కిచెన్కి ఇలా ఇటు సైడ్ అయితే పెట్టాను అనమాట. అందువల్ల అక్కడ చేసే వంట ఏమీ కనిపించదు. నేను అలా కలపడం అవే తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మళ్ళీ కింద పెడదాం అనుకుంటే సరే వీడియో వెనక్కి వెళ్ళిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా పెట్టలేదన్నమాట. పెసరపప్పు ఆనపకాయ అయితే వండానండి. నేను ఫస్ట్ అన్నీ కుక్కర్లో పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వస్తాయి కదా అని చెప్పి పెట్టేసి నేనైతే ఈ లోపు ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంక వచ్చిన తర్వాత అయితే తాలింపు పెడుతున్నానండి. పప్పు ఆనపకాయ మాత్రం చాలా బాగా టేస్ట్ కుదిరింది. నేను ఆల్రెడీ దీంట్లో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి పప్పు సరిపడగా నీళ్ళు వేసేసి విజిల్స్ పెట్టాను కదా. మళ్ళీ తాలింపు పెట్టేటప్పుడు కూడా ఉల్లిపాయ వేస్తాను అనమాట. పోపులన్నీ వేసేసి ఉల్లిపాయలు కూడా వేసేసిన తర్వాత దోరగా వేగిన తర్వాత పోపు అయితే వేస్తాను. అలా పోపులో ఉల్లిపాయ వేస్తే పప్పు ఏదైనా కూడా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ తాలింపు అయితే అయిపోయిందండి. ఇంకా వడియాలు మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చిన్నమ్మ మా చిన్నమ్మ వాళ్ళు ఇచ్చారనమాట. గుమ్మడి వడియాలు, అలానే పిండి వడియాలు, అలానే మజ్జి మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవి కొన్ని ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి టేస్ట్. కొంచెం వేపుదామని చెప్పి ఒక గిన్నెలోకి తీసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇవాళ ఎందుకో నాకు ఆనియన్ దోశ తినాలనిపించింది అనమాట. ఇంట్లో పిండి ఉన్నప్పుడు ఇలాంటి కోరికలు అయితే రావు. పిండి అయితే అయిపోయి త్రీ డేస్ అవుతుంది కదా. ఇవాళ అయితే పప్పు నానబెట్టాలండి. మా ఆయన ఎలాగో పక్క ఊరు కటింగ్ చేయించుకోవడానికి వెళ్తున్నారు అన్నారు కదా అని చెప్పి సరే టిఫిన్ తీసుకొచ్చేయండి అయితే అని అనమాట. డైలీ టిఫిన్ ఉప్మాలు ఇవేం తింటాం. నిన్న మొన్న అయితే అన్నం తినేసామన్నమాట, మార్నింగే వంట అయిపోతుందని. సరే ఇవాళ అలా అనిపించిందని చెప్పేసి ఇంకా ఆయన కూడా సరే అన్నారు. కానీ వెళ్ళిన పని ఆయన కటింగ్ పని అయితే అవ్వలేదనమాట. షాప్లో ఏం తీయలేదంట. ఇంకా ఇడ్లీ అలానే పూరి తీసుకొచ్చారు. పూరి కూడా నాకు ఇష్టమే. దోశ అయితే తీసుకురాలేదు, ఎందుకంటే అక్కడ టైం పడుతుందంట ఆనియన్ దోశ అవి వేయడానికి. ఇంకా ఆయన అయితే కటింగ్ పని అవ్వలేదు కాబట్టి వచ్చేసారు కదా. వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత బాబుకు ఒక ఇడ్లీ తినిపించారనమాట. నేను మిగిలిన పనులు వంటగదిలో కొన్ని కొన్ని పనులు బ్యాలెన్స్ ఉంటే అవి చేసుకున్నాను. పప్పు అయితే ఒక పది నిమిషాలు ఉడికిస్తే బాగుంటుందని చెప్పి సిమ్లో అయితే పెట్టాను అనమాట. మజ్జిగ మజ్జిగ మిరపకాయలు అని చెప్పాను కదా, అవి వేపేస్తున్నాను. అవి లైట్గా వేగినా కూడా చాలండి, బాగుంటుంది కరకరలాడుతూ.
కూర అన్నంలోకి అలానే పప్పులో కూడా చాలా టేస్ట్గా ఉంటాయి కదా. నా కోసం అని చెప్పి అలా ఉంచారనమాట ఈ వడియాలు అవిని. వెళ్ళి వన్ ఇయర్ దగ్గర అయిపోతుంది కదా, ఇంక ఇప్పుడు మనం వెళ్ళాం కాబట్టి పండక్కి ఇవన్నీ అయితే తీసుకొచ్చి తెచ్చుకున్నాను అనమాట ఇంటికి. అవన్నీ కూడా ఒక కవర్లో వేసేసి ఒక ప్లాస్టిక్ బుట్టలో అయితే పెట్టుకున్నాను. ఇంకా అన్నం గుండుగులో అన్నము మా ఆయనకి క్యారేజ్ పెట్టేసిన తర్వాత అవన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసేసి పెట్టేశాను. మధ్యాహ్నానికి అందులో ఉంచితే మళ్ళీ నీరు వచ్చినట్టు అయిపోద్ది అనమాట. మా బాబుకి అయితే ఆయన ఒక ఇడ్లీ తినిపించేసి మిగిలిన మూడు ఇడ్లీ ఆయన తినేశారు. ఇంకా అన్నం తినలేదనమాట. అదే నాకు మనసు పీకింది, ఎందుకంటే టైం అయిపోయింది. ఆయన ఇలా వెళ్ళగానే నేను దేవుడి దేవుడి దగ్గర దండం పెట్టుకొని పూరి తీసుకొచ్చారు కదా, ఆ పూరి కూడా తినేసి కాసేపు కూర్చొని ఇంకా బూజులు దులపడం పని ఉందన్నమాట. గాలి ఎక్కువ కదా, ఓపెన్ ఉండడం వల్ల ఈ టీవీ యూనిట్ దగ్గర చాలా దుమ్ము అయితే పడుతుందన్నమాట. నేను డైలీ ఇల్లు తుడుస్తున్నప్పుడు ఇక్కడ అలాగే ఒక్కొక్క చెయ్యి వేస్తూ ఉంటాను. కానీ ఇంక ఈ రోజు అయితే ఈ హాలే కాకుండా మిగిలిన గదులు అలానే బ్యాక్ సైడ్ గది, దేవుడు దేవుడి రూమ్లో అయితే ఏం దులపలేదండి, నీట్గానే ఉందని చెప్పి ఇంకా చీపురుతో అలా అలా అందేసుకున్నాను అనమాట బూజులన్నీ. కానీ తుడవగానే చాలా దుమ్ము అయితే వచ్చింది, ఎందుకంటే గాలి ఎక్కువ కదా చుట్టూ ఓపెన్ ప్లేస్ వల్ల. ఇంకా డైలీ తుడుస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క చెయ్యి వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కాబట్టి డస్ట్ అది ఎక్కువ ఉండకూడదు. ఇంకా ఈ బ్యాక్ సైడ్ అంతా అయిపోయిన తర్వాత ఈ ఫ్రంట్లో కూడా ఎంట్రన్స్లో కూడా ఒకసారి దులిపేసుకుంటున్నానండి. దులిపేసిన తర్వాత చైర్లు కూడా తుడుద్దామని చెప్పి కోలిని అది తీసుకొచ్చి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. నేను ఎక్కడుంటే అక్కడ వెనకాల అలా తిరుగుతూనే ఉంటాడు. ఒక్కొక్కసారి వీడియోస్ చూసినప్పుడు నాకు భలే నవ్వు వస్తుంది అనమాట. మా చిన్నుని చూస్తే మనం ఏం చేస్తున్నామో అదే చేస్తాడనమాట. తుడవడానికి క్లాత్ అందిస్తున్నాడు, బొమ్మ అక్కడ పెట్టమని ఇస్తున్నాడు. వాడితో అలా టైంపాస్ అయిపోద్ది. కోపంలో తిట్టినా కూడా కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ బాధ అనిపిస్తుంది. చిన్నపిల్లలకి ఏమీ తెలియదు కదా, మనమే అడ్జస్ట్ చేసుకుని కొంచెం ఇది అవ్వాలన్నమాట. కానీ మా చిన్ను మంచి బుద్ధిమంతుడిలాగా అన్నీ ఏబిసిడి చెప్తున్నాడు, వన్ టూ త్రీ ఫైవ్ వరకు చెప్తున్నాడు. మనం ఏం చేస్తే చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు నేను చీపురుతో బూజులు దులిపాను కదా, వాడు కూడా దులుపుతున్నాడు చూడండి. వాడికి టీవీ పెట్టినా సరే అది చూడట్లేదు, నేను చేసే పనుల్లో నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట, చిన్న చిన్నగా మధ్య మధ్యలో అడ్డంగా. ఇంకా చైర్లు కూడా ఒకటే ఉంది, చే ఇవి రెండు ఉండేవన్నమాట. మొన్న ఒకటి ఇరిగిపోయింది అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. ఇంకా మిగిలిన ఒకటి కూడా కొలినేసి శుభ్రంగా తుడిచేద్దామని చెప్పి. అలానే బ్యాక్ సైడ్ గదిలో రెండు స్టూల్స్ ఉంటాయండి, గ్రీన్ స్టూల్ ఒకటి, పెద్ద స్టూల్ ఒకటి ఉంటుంది. అవి కూడా ఒకసారి తుడిచేయాలి. ఇలా మనం ఒక టైం టేబుల్ పెట్టుకున్నాం అనుకోండి, ఏ రోజు ఏది చేయాలనేది మనకు కూడా ఈజీగా ఉంటుంది. ఇవాళ అయితే నేనైతే ఒక టైం టేబుల్ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. అంటే కొంచెం ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా, నాకు కూడా బాగా యూజ్ అవుతుందని అయితే ఆలోచించాను. ఇప్పుడు బయట జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తొందర తొందరగా లేవడం, ఇంట్లో వంట పని చేసుకోవడం, పిల్లలు ఉంటే చక్కబెట్టుకోవడం ఇలాంటివి అవుతాయి. కానీ ఇలాంటి క్లీనింగ్ ప్రాసెస్ అయితే అవ్వదన్నమాట. అలాంటి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా మన వీడియోస్ చూసే వాళ్ళకి అని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను అనమాట. అది రెడీ చేయగానే నేను ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి.
ఇప్పుడు నేనైతే ఇక్కడ ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా ఫైనల్గా ఫ్రిడ్జ్ కూడా తుడిచేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్ అయితే ఒకసారి మళ్ళీ లోపల తీసి కడగాలి, టూ మంత్స్ అయిపోతుంది. ఇప్పుడు గృహప్రవేశం అయ్యి మాకు టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట. అప్పుడు స్టార్టింగ్లో అయితే కడిగాను అనమాట సామాన్లు తీసుకొచ్చినప్పుడు. మళ్ళీ ఒకసారి అయితే ఫ్రిడ్జ్ పని పట్టుకోవాలండి. ఇంక ఇవాళ అయితే బాబుకి మార్నింగ్ ఒక ఇడ్లీ తిన్నాడు కదా, మళ్ళీ కాసేపు ఉన్నాక పప్పు వేసి ఒక రెండు ముద్దలు తినిపించాను అనమాట. నిజంగా చిన్నపిల్లలకి తినిపించడం ఒక పెద్ద టాస్క్ అనమాట. అందరి పిల్లలు ఒకలా ఉంటారండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారనమాట. కొంతమంది ఇలా పెట్టగానే నోరు ఆ అంటారు, కానీ మా చిన్ను అందులో మాత్రం చాలా వెనక ఉండాలని చెప్పాలి. ఎందుకంటే తిండి అసలు తిండు, కొంచెం అవి చూపించి ఇవి చూపించి చాలా టైం అయితే కేటాయించాలన్నమాట. ఇంక ఇక్కడ నేను బుక్కు పెన్ను తీసాను చూసారా, ఇదేంటంటే పాలు మేము రోజు వేయించుకుంటున్నాం కదా ఇక్కడ, అవి అయితే రాస్తాను. ఈవినింగ్ టైమే తీసుకుంటున్నాను అనమాట. ఇదివరకు అయితే మార్నింగ్ కూడా తీసుకునేదాన్ని పోయిన నెల, కానీ ఇప్పుడు అలా ఏం కాదు, నేను తాగట్లేదు కదా, నేను ప్యాకెట్ పాలే తాగుతున్నానండి. ఈ పాలు అయితే పెరుగు పెడతాను అనమాట, హస్బెండ్ వేసుకుంటారని చెప్పి. ఇంక ఈవినింగ్ టైం రాస్తాను కదా, మూడు వందల మూడు వందల ఎంఎల్ తీసుకుంటాను అనమాట పాలు. అలానే పువ్వులు మేము డే బై డే కోస్తున్నాం కదండి, అవి కూడా నోట్ చేసుకుంటాను. ఎందుకంటే మనం రాసుకున్నది వాళ్ళు మనకి వన్ మంత్ అయిన తర్వాత, వన్ మంత్ అయ్యి ఒక టెన్ డేస్ అయిన తర్వాత డబ్బులు అయితే ఇస్తారనమాట. వన్ వీక్ అలాగా, వన్ మంత్ వన్ వీక్ అలా ఇస్తారు. కరెక్ట్గా ఉండాలి కదా, తప్పిస్తున్నారా కరెక్ట్గా ఇస్తున్నారా అనేది చూసుకోవాలి కదా. ఇలానే మాకు పోయిన నెల వన్ డే డబ్బులు అయితే ఇవ్వలేదన్నమాట. ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు వస్తాయి. ఇప్పుడు మన ఈ పువ్వులు తక్కువే, ఇదే ఎక్కువ ఉన్నాయి అనుకోండి ప్రాబ్లం కదా. అందువల్ల ఏంటంటే నేను ఇలా బుక్ పెట్టుకున్నాను అనమాట. ఈ ఆలోచన కరెక్టే అని చెప్పారు మా హస్బెండ్. మనం ఇంత కష్టపడి అన్నీ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ రూపాయి మనకు అవసరం లేదు, మన రూపాయి వాళ్ళకి వదలకూడదు అనమాట. నా నేనైతే ఇలా ఆలోచిస్తానండి. పోయిన నెల ఎనభై రూపాయలు ఇవ్వలేదు, ఈ మంత్లో కలిపిస్తామని చెప్పారనమాట. అది కూడా ఒకసారి గుర్తు చేయాలి. ఇంక ఈ పని అయితే ఇక్కడితో అయిపోయిందండి. కొన్ని నీళ్ళు తాగేసి మంచి నీళ్ళు కాసేపు కూర్చొని మళ్ళీ బయట అయితే పట్టుకున్నాను అనమాట. బయట అయితే అస్తమానం చీమలు పడుతున్నాయి అనమాట, అది కూడా తుడిచేసాను. మొన్న చెప్పాను కదండి నేను మెంతులు వేసానని చెప్పి ఫ్రంట్లో, ఇక్కడైతే చిన్న చిన్న మొక్కలు భలే వచ్చినాయి, ఇంకా కొంచెం ఎదగాలనుకుంటా ఇది. ఇంకా ఫ్రంట్లో ఉన్న పువ్వులు కూడా కోసేసి మాలైతే కట్టుకుంటున్నానండి. That's for vlog అండి. Subscribe my channel. Bye.